శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జాతకులకి గృహయోగం ఎప్పుడు ఏర్పడుతుంది, అసలు వారి యొక్క జన్మజాతకంలో సొంత గృహయోగం ఉన్నదా లేదా అన్నది ఏ విధంగా తెలుసుకోవాల్సి ఉంటుంది, అలాగే గోచారంలో గ్రహాలు మారినప్పుడు ఏ గ్రహాలు అనుకూలంగా వచ్చినప్పుడు ఏ ఏ రాసుల వారికి సొంత గృహయోగం ఏర్పడుతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముందుగా జాతకుడికి సొంత గృహయోగం ఉందా లేదా తెలుసుకోవాలంటే చతుర్థ భావంపై మనం దృష్టి పెట్టవలసి ఉంటుంది. అలాగే చతుర్థ భావం, చతుర్థ భావాధిపతి, అలాగే కారకుడు కుజుడు, ఈ గ్రహాలు జాతకుడికి బలంగా ఉంటూ చతుర్థ భావంపై శుభగ్రహాల దృష్టి ఉన్నప్పుడు జాతకుడికి సొంత గృహయోగం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అయితే చతుర్థ భావం కేవలం గృహానికే కాకుండా విద్య, వాహనం, మదరు, జీవితంలో సుఖ సంతోషాలు, ఆనందం ఇవన్నీ కూడా చతుర్థ భావాన్ని బట్టే పరిశీలిస్తుంది. అయితే కొంతమందికి మంచి విద్య ఉన్నా సరైన గృహం అయితే ఉండదు. కొంతమందికి మంచి గొప్ప ఆస్తులు ఉన్నా కూడా సరైన విద్య లేకపోవడం జరుగుతూ ఉంటుంది. దీన్ని బట్టి జాతకంలో చతుర్థ భావం యొక్క బలంతో పాటు ప్రతి భావానికి ఒక కారక గ్రహం ఉండడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి జన్మజాతకంలో చతుర్థ భావం బలంగా ఉంటూ శుక్రుడు బలంగా ఉంటే జాతకుడికి మంచి వాహన యోగం ఏర్పడుతుంది. అలాగే బుధుడు బలంగా ఉంటే గొప్ప విద్యాయోగం ఏర్పడుతుంది. గురువు బలంగా ఉంటే మంచి పాండిత్యం కలిగి ఉంటాడు. అలాగే కుజుడు బలంగా ఉంటే స్థిరాస్తులు, భూమి, పొలాలు ఇవన్నీ కూడా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. సో అందువలన ఏంటంటే చతుర్థ భావంలో ఏ గ్రహం ఉన్నది, చతుర్థ భావాన్ని ఏ గ్రహం చూస్తున్నది, చతుర్థ భావాధిపతి ఏ గ్రహంతో కలిసి ఉన్నాడు, ఇవన్నీ పరిశీలించిన తర్వాత జాతకుడికి ఎటువంటి గృహం ఏర్పడుతుంది అన్న విషయాన్ని కూడా మనకి ఈ గ్రహాలను బట్టి తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. శని యొక్క ప్రభావం వల్ల జాతకుడికి రాళ్లతో కట్టినటువంటి, అంటే పూర్వకాలం ఈ కోటలు అటువంటి ఉండే కదా, అటువంటి భవనం ఉంటుందని. అలాగే ప్రస్తుతం శుక్రుడు యొక్క ప్రభావం ఉంటే చాలా విలాసవంతమైనటువంటి భవనాలు ఉండే అవకాశం ఉంటుంది. గురువు ఉన్నప్పుడు చాలా ఆధ్యాత్మికంగా ఒక మంచి ప్రశాంతమైనటువంటి కుటీరం లాంటి గృహం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది.
బుధగ్రహం ఉండడం వల్ల ఒక మంచి గ్రంథాలయం లాంటి గృహం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా శుక్రుడు బలంగా ఉండి కుజుడు కూడా బలంగా ఉంటే ఆ జాతకుడికి అనేక అంతస్తుల భవనాన్ని కలిగి ఉండడం జరుగుతూ ఉంటుంది. రవి ప్రభావం వల్ల పూరిల్లు గడ్డితో నిర్మించిన గృహం అని చెప్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు ఇవన్నీ కాలానుగుణంగా మారిపోవడంతో ఏదైనా స్టేటస్ని బట్టి, జాతకంలో ఉన్న గ్రహాలను బట్టి గృహయోగం ఏర్పడడం జరుగుతుంది. బట్ ఏదైనా సొంత గృహం విలాసవంతమైనటువంటి ఫర్నిచర్తో వివిధ రకాల అలంకరణలతో ఉన్నటువంటి గృహం కావాలంటే శుక్రగ్రహ అనుగ్రహం, అలాగే కుజగ్రహ అనుగ్రహం కూడా కంపల్సరీగా ఉండవలసి ఉంటుంది. అలాగే చతుర్థ భావానికి సంబంధించినటువంటి దశలు కూడా రావాల్సి ఉంటుంది. ఏదైనా దశ వచ్చినప్పుడే ఆ యోగం ఫలిస్తూ ఉంటుంది. అలాగే మనకి చతుర్థ భావంలో ఉన్న గ్రహం కానీ, చతుర్థ భావాన్ని చూస్తున్న గ్రహం కానీ, చతుర్థ భావాధిపతితో కలిసి ఉన్న గ్రహాల యొక్క దశలు వచ్చినప్పుడు ఆ చతుర్థ భావం యాక్టివేట్ అయి జాతకుడికి గోచారరీత్యా గురుగ్రహ అనుగ్రహం వచ్చినప్పుడు, కుజగ్రహ అనుగ్రహం వచ్చినప్పుడు, కొన్ని సందర్భాల్లో శనిగ్రహ అనుగ్రహంతో సొంత గృహం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అంతర్దశలు కూడా కొన్ని మూడు సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాలు ఉండే సందర్భంలో కూడా ఈ సొంత గృహం ఏర్పడే అవకాశం ఉంది. కొన్ని కొన్ని అంతర్దశల్లో గృహాన్ని అమ్మడం జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని అంతర్దశల్లో గృహాన్ని కొనడం జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని దశల్లో గృహం మారడం, అలాగే గృహం స్వదేశంలోన, విదేశంలోన, గ్రామంలోన, పట్టణంలో ఉన్నది కూడా జాతకంలో ఉన్నటువంటి గ్రహాల స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది. మనం ఇప్పుడు ఏ ఏ రాశుల వారికి ఎప్పుడు గృహయోగం ఏర్పడుతుంది, ఆ రాశులలో ఏ గ్రహాలు బలంగా ఉన్నప్పుడు ఎటువంటి గృహయోగం ఏర్పడుతున్న విషయాన్ని వివరంగా ప్రతి రాశికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
శ్రీమాత్రే నమః. మిధున రాశి వారికి సొంత గృహం ఎప్పుడు ఏర్పడుతుంది, ఏ విధంగా వీళ్ళ యొక్క సొంత గృహం నిర్మించుకోగలుగుతారు అన్న విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిధున రాశి వారికి చతుర్థ స్థానం కన్యారాశి అవుతుంది. అది సహజంగా ఆరవ రాశి అవటం వల్ల వీళ్ళకి పెద్దల ద్వారా సంక్రమించే స్థిరాస్తిపై కొన్ని లిటిగేషన్స్ కానీ అప్పులు కానీ ఉండే అవకాశం ఉంది. అలాగే ఏదన్నా బాగా రిపేర్లతో కూడుకున్నటువంటి పాత గృహం లాంటిది వీళ్ళకి పెద్దల ద్వారా సంక్రమించే అవకాశం ఉన్నది. ఎక్కువగా వీళ్ళకి తల్లి తరపు ఆస్తి ఎక్కువగా ఈ రాశి వారికి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఈ రాశ్యాధిపతి అంటే మిథున రాశికి ఏదైతే అధిపతి బుధుడు అవుతున్నాడో అది చతుర్థ స్థానంలో ఉచ్చ స్థానంలో పొందడం వల్ల, అంటే వీళ్ళు పుట్టిన స్థాయి కన్నా, అంటే వీళ్ళు ఒక సాధారణ కుటుంబంలో జన్మించి వాళ్ళకి ఏదో ఒక సాధారణ ఓ పెంకుటిల్లు లాంటి గృహం ఉందనుకుందాం. అయితే వీళ్ళు దానికన్నా బాగా పెద్దదైనటువంటి గృహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. వీళ్ళు ఒక పెద్ద స్థిరాస్తి ఉన్నటువంటి కుటుంబంలో జన్మించినప్పటికీ కూడా దానికి మించి, అంటే వాళ్ళు పుట్టినప్పుడు ఆస్తి ఏ విధంగా ఉంటుంది, ఒక పెద్ద బంగ్లా అయితే ఇంకా పెద్దది వీళ్ళు నిర్మించుకునే అవకాశం ఉంది. అంటే పుట్టిన స్థాయి కన్నా ఉన్నత స్థాయికి సంపాదించినటువంటి గృహంలో వీళ్ళు సొంతంగా స్థిరాస్తి సంపాదించుకునే అవకాశం ఉంది. అలాగే వీళ్ళు కంపల్సరిగా ఏదైనా స్థిరాస్తి కొనుక్కున్నప్పుడు కానీ ఇల్లు కట్టుకున్నప్పుడు కానీ కొంత రుణం చేయవలసి ఉంటుంది. అంటే కొంత అప్పు చేసి దాంతో ఇల్లు నిర్మించుకుంటారు. మరి కొంతమందికి వాళ్ళ భార్య సహకారంతో కానీ, భార్య తల్లిదండ్రులు అత్తమామల సహకారంతో కానీ గృహం సొంత గృహయోగం ఏర్పడే అవకాశం ఉంది. ఏదైనా వీళ్ళకు ఉన్నటువంటి ఆస్తి మీద ఏదో ఒక అప్పు రుణం అలాంటిది ఉండే అవకాశం ఉంది. అది ఈ మధ్యకాలంలో ఎక్కువగా గవర్నమెంట్ లోన్ కానీ వాళ్ళు అత్తమామల సహాయంతో ఇల్లు నిర్మించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది సాధారణంగా వీళ్ళు బాగా వ్యాపార కేంద్రం లాంటి ఇంచుమించుగా ఒక అటువంటి ప్రాంతంలో గృహ నిర్మాణం చేసుకుంటూ ఉంటారు. మామూలుగా గ్రామీణ ప్రాంతంలో అయితే వాళ్ళ ప్రాంతంలో బాగా రద్దీగా ఉన్నటువంటి ప్రాంతం అంటే వాళ్ళకు జిల్లా హెడ్ క్వార్టర్స్ అనుకుందాం, అందులో బాగా బిజీగా ఉన్న ప్రాంతంలో సొంత గృహం ఏర్పడే అవకాశం ఉంది. సాధారణంగా ఈ చతుర్థాధిపతిగా ఉన్నటువంటి బుధుడు ఎప్పుడు రవికి శుక్రుడికి అటు ఇటు తిరుగుతుంటారు కాబట్టి అదృష్టవశాత్తు ఈ మిథున రాశి వారికి చతుర్థాధిపతి బుధుడు రవితో కలిసి ఉంటే గవర్నమెంట్ క్వార్టర్ రావడం కానీ, గవర్నమెంట్ ద్వారా గృహం లభించడం కానీ, గవర్నమెంట్ సంబంధించినటువంటి క్వార్టర్స్లో నివసించడం కానీ, ఏదైనా ప్రభుత్వానికి సంబంధించిన గృహం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అదే శుక్రుడితో కలిసి ఉండడం వల్ల ఏంటంటే మరి భార్య సహకారంతో కానీ, పిల్లల సహకారంతో కానీ, వ్యక్తిగతంగా రుణం చేసి కానీ వీళ్ళు ఒక పెద్ద గృహాన్ని బాగా మోడరేట్గా నిర్మించుకునే అవకాశం శుక్రుడితో బుధుడు కలగడం వల్ల జరిగే అవకాశం ఉన్నది. అదే మరి ఈ బుధుడు గురుగ్రహంతో చూసినప్పుడు ఒక మంచి గ్రంథాలయం లాంటి ఒక దేవాలయాలకి దగ్గరగా ఉన్నటువంటి మంచి ఎడ్యుకేషన్ సెంటర్లో సిటీలో సొంత గృహం ఏర్పడే అవకాశం ఉంది. ఇండిపెండెంట్ హౌస్ లాంటిది ఉండడం జరుగుతూ ఉంటుంది. గురువు సాధారణంగా చూసినప్పుడు దాన్ని ఎక్స్పెండ్ చేస్తూ ఉంటాడు, వారికి ఉన్న యోగాన్ని బాగా పెంచుతూ ఉంటాడు. అదే రాహు చూసినప్పుడు రాహు కలిసి ఉన్న చతుర్థంలో రాహు ఉన్న అంటే చతుర్థంలో ఈ కన్యారాశిలో రాహు ఉచ్చి పొందుతుంటాడు. అక్కడ బుధుడు ఉన్నప్పుడు చుట్టూ సెక్యూరిటీ ఉంటుంది. అటువంటి గృహంలో వీళ్ళు నిర్మించుకునే అవకాశం ఉందండి. వీళ్ళు సాధారణంగా ఉన్నప్పుడు కూడా ఏదో ఒక ఒక మంచి డిగ్నిఫైడ్ ఉద్యోగంలో ఉండడం వల్ల కానీ, ఏదో ఒక పారిశ్రామికవేత్తగానో బాగా ధనం సంపాదించడం వల్ల వీళ్ళ ఇంట్లో సెక్యూరిటీ గార్డులు అంటే మెయిన్ గేట్ దగ్గర ఉండొచ్చు, చుట్టుపక్కల ఉండొచ్చు, లేదంటే ఇప్పుడున్నటువంటి ఈ బాక్సర్ లాంటిది ఏర్పాటు చేసుకొని ఆ గృహాన్ని సెక్యూరిటీగా ఉన్నటువంటి గృహం ఈ రాహు ప్రభావం వల్ల చతుర్థ భావంలో రాహు ఉన్న అలాగే బుధుడు రాహుతో కలిసి ఉన్న అటువంటి గృహం ఏర్పడే అవకాశం ఉన్నది. అదే బుధుడు కేతువుతో కలిసి ఉంటే ఓపెన్ హౌస్ అన్నమాట. అంటే ఎవరన్నా రావచ్చు, ఎవరన్నా పోవచ్చు. ఒక ఆశ్రమంలాగా, ఒక ప్రశాంతమైన కేంద్రంలాగా, ఒక ఆధ్యాత్మిక కేంద్రంలాగా అందరినీ ఆహ్వానిస్తుంటారు. అక్కడ నిరంతరం ఏదో పుణ్య కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. బట్ ఏదైనప్పటికీ కూడా మిథున రాశి వారికి ఈ గృహయోగం కంపల్సరీగా ఏర్పడుతుంది. అయితే ఎప్పుడు వీళ్ళు రుణం కొన్నా కంపల్సరీగా ఎవరో ఒకరు ఆర్థిక సహకారంతో కానీ ప్రభుత్వ సహకారంతో కానీ కొనడం జరుగుతుంది. స్వస్తి. సొంత గృహం ఏర్పడాలంటే మరి పరిహారం అన్నది ప్రతిదానికి కూడా పరిహారం అన్నది మన శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. అయితే మన జన్మ జాతకరీత్యా చతుర్థ భావానికి సంబంధించినటువంటి పరిహారం అన్నది జనరల్గా దశ అంతర్దశలో అది పక్కన పెడితే కామన్గా అందరికీ ఉపయోగపడే పరిహారం ఇది కుజుడు సంబంధించింది కాబట్టి, భూమి కుజుడు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి అంటే కుజుని యొక్క అధిదేవతగా సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలు ప్రతి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఉండడం జరుగుతుంది. సో అందువలన మంగళవారం కూడా కుజుడికి సంబంధించిన రోజు. అంటే ఏదన్నా మన భూములు సంబంధించిన వ్యవహారాలు సెటిల్ అవ్వాలన్నా, రుణాలు తీరాలన్నా, దొరకాలన్నా, అన్నదమ్ములతో విభేదాలు, భార్యాభర్తలతో చికాకులు, ఇవన్నీ కూడా మంగళవారం రోజు ప్రారంభించడం వల్ల కుజుని యొక్క అనుగ్రహం కూడా తోడవుతుంది. సుబ్రహ్మణ్య స్వామి యొక్క సంకల్పం, మన యొక్క సంకల్పం కూడా తొందరగా నెరవేరాలంటే మంగళవారం రోజు మీరు ఒక ఆరు మంగళవారాలు ఎన్నుకొని మీ ప్రాంతంలో సమీప ప్రాంతంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలు ఆరు సెలెక్ట్ చేసుకోవడం, ప్రతి మంగళవారం ఒక క్షేత్రాన్ని దర్శించడం, అక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు, అలాగే జంట నాగులు ఇవన్నీ కూడా ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి ప్రతి దేవతని ప్రతి దేవుణ్ణి కూడా ఆరాధించి కేవలం బెల్లం పానకంతో చెరుకు రసం, బెల్లం పానకం, తేనె, లేదంటే బియ్యం పిండి కలిపిన వాటరు, పసుపు నీళ్ళు, అంటే ఇన్నప్పుడు కూడా బెల్లం పానకంతో స్వామికి అభిషేకం చేయడం వల్ల ఆ మంగళవారం రోజు మీరు చాలా నియమంగా ఉండవలసి ఉంటుంది. అలాగే వీలైతే ఆ రోజు గోవుకి ప్రదక్షిణ చేస్తూ గోవుకి కూడా కొంత బెల్లాన్ని తినిపించవలసి ఉంటుంది.
ఈ విధంగా ఆరు సుబ్రహ్మణ్య క్షేత్రాలు దర్శించవలసి ఉంటుంది. అంటే పెద్దవే అక్కర్లేదు, మీ ప్రాంతంలో ఉన్నవి బాగా ఫేమస్ అయినవి ఆరు క్షేత్రాలు దర్శించడం వల్ల, ఆరు క్షేత్రాల్లో కూడా విధి విధానంగా పూజ చేయడం వల్ల ఫైనల్గా మీ సమీపంలో ఉన్నటువంటి మోపిదేవి అవ్వచ్చు, ఈ బిక్కవోలు అవ్వచ్చు, స్కందగిరి అవ్వచ్చు, పళని అవ్వచ్చు, అంటే మీ ప్రాంతంలో ఏదైతే ఫేమస్ ఉంటుందో ఆ సుబ్రహ్మణ్య క్షేత్రంలో మీరు విధి విధానంగా స్వామిని అభిషేకించడము, పూజ చేయడము, అర్చించడం వల్ల మీ యొక్క సంకల్పం తొందరగా నెరవేరే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ వీలు కాని వాళ్ళు మరి ఒక నలభై ఒక్క రోజులు మీ యొక్క క్షేమతారలో ప్రారంభించి ప్రతి ఒక్కరోజు నిర్దిష్టమైన సమయంలో హనుమాన్ చాలీసా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల కంపల్సరీగా మీకు ఈ నలభై ఒకటో రోజులో నాటికే ఏదో ఒక శుభవార్త మీరు సొంత గృహ సంబంధించిన విషయంలో నెరవేరే అవకాశం ఉంది. అంటే ఏదైనా మనం పని ప్రారంభించేటప్పుడు తారాబలం కూడా ఇంపార్టెంట్గా చూసుకోవాల్సి ఉంటుంది. అది సాధన తార కొన్నింటికి, క్షేమతార కొన్నింటికి, ఈ విధంగా తారాబలాన్ని ఎన్నుకొని మనం ఈ యొక్క ప్రక్రియ ప్రారంభించినప్పుడు కంపల్సరీగా మీ యొక్క సొంత గృహం నెరవేరుతుంది. బట్ ఏదేమైనా సొంత గృహం నెరవేరాలంటే ముందు మీరు నివసిస్తున్నటువంటి గృహం వాస్తుపరంగా ఎటువంటి దోషం లేకుండా ఉండాలి. మీరు అద్దెకున్న ఎవరింట్లో ఉన్నా దాన్నే సొంత గృహంగా భావించి ఆ గృహాన్ని పరిశుభ్రంగా ఉంచడం, పాత వస్తువులు లేకుండా, బూజులు పట్టకుండా, చెదలు పట్టకుండా, ఇరిగిపోయిన లేకుండా చక్కగా నీట్గా ఉంచడం వల్ల అది మీకు ఇమీడియట్గా ఒక కొత్త సొంత గృహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే మనం చూడగానే ఒక ఇంటి చూసినప్పుడు ఇది మీకు అద్దిల్లో ఉంటున్నారో సొంత ఇల్లులో ఉంటున్నారో అర్థమైపోతూ ఉంటుంది. అందువల్ల మీరు అద్దింట్లో ఉన్న సొంత ఇల్లులాగా దాన్ని పవిత్రంగా చూస్తే మీకు ఆ అమ్మవారి కృపతో సొంత గృహం ఏర్పడే అవకాశం ఉంటుంది. స్వస్తి.